Hi students, welcome back to my channel. మరి IITలో అయితే భారీగా సీట్లు పెరగనున్నాయి. ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి ఆల్రెడీ అఫీషియల్గా ఇది క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నట్టుంది. పదకొండు వందల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లతో IIT ఐదు IITల విస్తరణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఆల్రెడీ న్యూస్ ఎప్పుడో వచ్చింది, కాకపోతే ఇప్పుడు అఫీషియల్గా వచ్చిందమ్మా. ఇది అఫీషియల్గా తిరుపతి కానీ, పాలకాడు, ధారవాడు, బిలాయి, జమ్మూలోని విద్యా సంస్థలు అదనంగా ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు Seats అయితే పెరుగుతున్నాయి. అరవై వేల కోట్లతో నైపుణ్య శిక్షణ, వృత్తి విద్యా పథకాలు కేంద్ర మంత్రిమండలి నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి సహా దేశంలోని ఐదు IITల్లో విద్యా మౌలిక వసతుల సామర్థ్యాన్ని పెంచాలని బుధవారం ప్రధాని మోడీ ఆధ్వర్యంలో జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశం నిర్ణయించింది. వీటిలో కేరళలోని పాలకాడు, ఛత్తీస్గఢ్లోని బిలాయి, జమ్మూ కాశ్మీర్లోని జమ్మూ, కర్ణాటకలోని ధార్వాడ IITలు ఉన్నాయి. ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది ఇరవై నాలుగేళ్ల కాలంలో కేంద్రం మొత్తము పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు చేయనుంది. ఇది స్టూడెంట్స్. మరి ఇక ఈ IITలకు ప్రొఫెసర్ స్థాయి బోధనా సిబ్బంది పోస్టులను కూడా మంజూరు చేశారు. ఈ IITలు ఏం చేశారు, నూట ముప్పైని ప్రొఫెసర్స్ని, టీచింగ్ స్టాఫ్ని నూట ముప్పైని మంజూరు చేసి పరిశ్రమలు, విద్యా సంస్థల మధ్య అనుసంధానం పెంచడానికి ఈ ఐదు IITల్లో అత్యున్నత స్థాయి రీసెర్చ్ మార్క్ పార్కులు ఏర్పాటు చేస్తారు. అదనంగా భవనాలు నిర్మించడం ద్వారా వచ్చే నాలుగేళ్లలో యూజీ, పీజీ, పిహెచ్డీలు విద్యార్థుల సంఖ్యను ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు మేర పెంచుతారు. తొలి ఏడాది పదమూడు వందల అరవై నాలుగు సీట్లు. ఫస్ట్ ఏంటంటే ఈ ఆరు వేల ఐదు వందల్లో ఫస్ట్ సంవత్సరం పదమూడు వందల అరవై నాలుగు పెంచుతారంటే, రెండో ఏడాది పదిహేడు వందల ముప్పై పదిహేడు వందల ముప్పై ఎనిమిది, మూడో ఏడాది పదిహేడు వందల అరవై ఏడు, నాలుగో సంవత్సరం పదిహేడు వందల ఏడు సీట్లు అందుబాటులోకి రా వస్తాయి. దీంతో ఈ IITలు ఈ ఐదు IITలో విద్యార్థుల సంఖ్య ఇప్పుడున్న ఏడు వేల నూట పదకొండు నుంచి పదమూడు వేల ఆరు వందల ఎనభై ఏడుకి చేరుతుంది. ఇది గుడ్ న్యూస్ స్టూడెంట్స్. మరి ఎవరైతే ఈసారి I I T advance J E E advance twenty twenty five ఎవరైతే రాస్తారో వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అందరికి Seats వచ్చే అవకాశము. వెయ్యి IITల వెయ్యి IITల ఐటీఐలు విద్యీకరణ, ఇది వేరేదమ్మా ఐటీఐలు. మరి స్టూడెంట్స్, మరి ఇది అఫీషియల్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే మన దగ్గరకు వచ్చేసింది. IITలు అయితే విస్తరణిస్తున్నారు. అదనంగా మరి ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు సీట్లు అయితే పెరుగుతున్నాయి. భారీగా పెరగనున్న సీట్లు. తొలి ఏడాది వీళ్ళు ఏం చేస్తున్నారు, పదమూడు వందల అరవై నాలుగు సీట్లు, రెండో ఏడాది పదిహేడు వందల ముప్పై ఎనిమిది, మూడో ఏడాది పదిహేడు వందల అరవై ఏడు, నాలుగు వందల పదిహేడు వందల ఏడు సీట్లు అందుబాటులోకి రానున్నాయి. దీంతో ఈ ఐదు IITల్లో విద్యార్థుల సంఖ్య ఇప్పుడున్న పదమూడు వేల ఆరు వందల ఎనభై ఏడుకి చేరుతుంది. Thanks, all the best. Please like and share my channel.
ప్రతి ఒక్కరు కూడా IIT ఎగ్జామినేషన్ మనకి JEE Advanced మే ఎయిటీన్త్ అయితే జరగనుంది. ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయితే మీకు ఈ యొక్క వీటిల్లో సీట్స్ వస్తాయేమో చూద్దాం ఒకసారి. ఆల్రెడీ మనం కట్ ఆఫ్ కూడా పెడతాం జరిగింది. IITలకు సంబంధించిన కట్ ఆఫ్ అవన్నీ లిస్ట్ కూడా ఇక్కడ ఓసీ పిల్లలకైతే ఓసీ పిల్లలకి నూట ఇరవై ఆరు మార్కులు రావాలి. ఈడబ్ల్యూఎస్ మరి ఓబీసీ పిల్లలకి నూట పదమూడు పాయింట్ నాలుగు రావాలి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి నూట ఇరవై మూడు మార్కులు రావాలనేది డేటా కూడా, నూట ఇరవై సారీ అరవై మూడు మార్కులు రావాలనేది కూడా డేటా ఇవ్వడం జరిగింది. All the best. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.